మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్లనానికి అపూర్వ ఆదరణ లభిస్తోంది. ఓట్లను అభ్యర్థించడానికి వెళ్తున్న ఆయన్ను ప్రజలు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం 6, 7, 8, 9 డివిజన్లకు సంబంధించి తూర్పు వీధి ఫిలాస్పేటలోని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద సభ నిర్వహించారు. సభ ప్రాంగణం వద్దకు రాగానే కార్పొరేటర్లు సుంకర చంద్రశేఖర్, పిల్లంగొళ్ల శ్రీదేవి, వంకదారు ప్రవీణ్, సబ్బన శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఆళ్లనానికి ఘన స్వాగతం పలికారు. పూలమాలలు వేసి పూల వర్షం కురిపించి మంగళహారతులిచ్చి ఆహ్వానించారు. భారీ సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. అనంతరం ప్రజలనుద్దేశించి ఆళ్లనాని మాట్లాడుతూ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా అభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో వైసీపీ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఏలూరు నగరంలో ప్రశాంతమైన జీవనం కొనసాగించాలంటే ఫ్యాన్ గుర్తుకే 2 ఓట్లు వెయ్యాలని అన్నారు. దౌర్జన్యాలు, గుండాగిరి లేకుండా, అక్రమాలు, అవినీతి లేకుండా పాలన చేయడమే తన ఏకైక లక్ష్యమని తెలిపారు. కులమత రాజకీయాలకు అతీతంగా పేదరికమే కొలమానంగా సంక్షేమ పథకాల లబ్ధి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ పేదల పక్షాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, వారి సంక్షేమం, ఆర్థిక అభివృద్ధికి బాటలు వేశారని అన్నారు. అమలు కాని హామీలిస్తూ మోసపూరిత వాగ్దానాలు చేస్తున్న చంద్రబాబు కూటమికి వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పి వైసీపీని భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు Boddani Srinivas, AP Sahitya Akademi chairperson Pillangolla Srilakshmi, deputy మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపల్లి సుధీర్ బాబు, కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, Munnula John Gurunath, AMC chairman Nerusu Chiranjeevulu, మాజీ chairman Manchu Maibabu, AP history academy director Mohammed Kaiser, పలువురు కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రానున్నటువంటి మే నెల 13వ తారీఖున జరగబో ఎన్నికల సమరంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాల తరపున, మైనారిటీ వర్గాల తరపున, బీసీ వర్గాల తరపున, వీరందరి తరపున నిలబడి ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడుతూ మేమున్నాము, ఈ ఎన్నికల సమయంలో మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటాము. 5 సంవత్సరాల కాలంలో మా పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దినటువంటి మీకు, మా కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం చేస్తే మా ఇంటి పెద్ద కొడుకుగా నిలబడి వారిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసినటువంటి మీకు, మా ప్రాంతాలను అభివృద్ధి చేసినటువంటి మీకు మేము ఎప్పటికీ ఎప్పటికీ కూడా మీకు అండగా ఉంటాము. రానున్నటువంటి ఎన్నికల్లో మా ఆశీర్వాదాలను మీకు అందిస్తాము అని మీరందరూ కూడా ముక్తకంఠంతో మా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మన ప్రీతమ నాయకుడిగా అందించడానికి ఈరోజు ఫిలాస్పేట ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చి మా ద్వారా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అందజేస్తున్నటువంటి ఈ ఆశీర్వాదాలకు తప్పకుండా మేమందరం కూడా మీకు రుణపడి ఉంటామని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నా. వచ్చినప్పుడు ఎన్నో ప్రాంతాల్లో ఆ పేద మహిళల కుటుంబాలు నన్ను అభ్యర్థించినటువంటి విషయాన్ని నాకు ఇంకా గుర్తుంది. అప్పటికప్పుడు ఆ చర్యలు తీసుకున్నా కూడా ఆ మూకలు ఇంకా పేటరేగిపోతూ ప్రజల దగ్గర రౌడీజాలు చేస్తూ సెటిల్మెంట్లు చేస్తూ ఏ విధంగా పెట్టరేగిపోయారో మనం చూస్తూ ఉన్నాం. వారినందరినీ కూడా అడ్డుకున్నాం గత 5 సంవత్సరాల కాలంలో. అమ్మ మీకు మళ్ళీ నేను మాట ఇస్తా ఉన్నా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గంగానమ్మ తల్లి సాక్షిగా వచ్చే 5 సంవత్సరాల కాలం కూడా ఎక్కడా కూడా ఏలూరులో రౌడీయిజం చేసే వాళ్ళ తోకలు కత్తిరిస్తాం. రౌడీయిజం చేసిన ప్రజల ఆస్తుల జోలికి వచ్చిన ఎక్కడైనా రౌడీ మూకలందరూ కలిసి ఎక్కడైనా ఆ ప్రాంతాల్లో శాంతి భద్రతలకు విఘాతం కల్పించినా కూడా మీకు మేమందరం కూడా అడ్డుగా ఉంటాము. మీకు రక్షణ కల్పించే బాధ్యత మాది. ప్రశాంతమైన ఏలూరును ఏలూరు ప్రజలకు అంకితం ఇచ్చేలా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తున్నా. మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేసి 5 సంవత్సరాలుగా పగలనక రే అనక నిద్రాహారాలు మాని మీ అందరి సంక్షేమం కోసం, మీ అందరి భవిష్యత్తు కోసం, మీ అందరి అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మే నెల 13వ తారీఖున జరగబో ఎన్నికల సంగ్రామంలో ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఈ సమయంలో కూడా ఇంట్లో ఎన్ని పనులున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదాలను అందజేయడానికి ప్రాంతానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
పిల్లలు చక్కగా చదువుకోవాలి, వాళ్ళందరూ కూడా మరి మంచి కార్పొరేట్ స్కూల్స్ రీతిగా స్కూల్స్ లో పిల్లలు చదువుకోవాలని మంచి విద్యను అందించుకున్నామండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ ద్వారా మరి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు అయినటువంటి అటువంటి వైద్యాన్ని అందించుకున్నామండి. మరి మహిళలందరూ కూడా ఆర్థికంగా బలోపేతం కావడానికి మరి వారికి అన్ని రకాలుగా ఆసరా కానివ్వండి, తోడు కానివ్వండి, మరి అమ్మఒడి పథకం కానివ్వండి, ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి
ప్రభుత్వం అయితే మనకి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఏ ప్రభుత్వంలో మనం మంచి సంక్షేమాన్ని అందుకున్నామని ఒక ఆలోచన మీరందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి 5 సంవత్సరాలు మీ అందరికీ అండగా ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా అండగా ఉండాల్సిన సమయం దగ్గరికి వచ్చింది. మరి గౌరవ
రైతు రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. ఇంటికో ఉద్యోగం అన్నాడు, మోసం చేశాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, మోసం చేశాడు. మోసగాడు చంద్రబాబు నాయుడు తన హామీలు ఇచ్చిన మేనిఫెస్టోను కూడా వెబ్సైట్ నుండి తీసేస్తాడు. అతను మీ రాష్ట్రంలో అధికారం చేపట్టినట్లయితే జనాల మాన ప్రాణాలకు మరి రక్షణ ఉండదు అనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక్కడ 7 పంచాయతీలు, విలీనమైన గ్రామాలు 7 ఉన్నాయి మున్సిపాలిటీలో. వాళ్ళు నీళ్ళు వస్తేనే మంచినీళ్ళు వస్తాయంటారు వాళ్ళు. కానీ అమ్మ ఒకటి చెప్తా ఉన్నా తల్లి, దాదాపుగా 175 కోట్ల రూపాయలు మన ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి శాంక్షన్ తీసుకొచ్చిన ఘనత మా నాన్న ఆళ్ల నాని గారు అని చెప్తా ఉన్నా. ఈ ఎలక్షన్ అయిపోవాలి.